హాయ్ అండి, ఎండాకాలం వచ్చేసింది కదా. కూల్ కూల్గా బాడీ కూల్ అవ్వడానికి ఏం తినాలి, ఏం చేయాలి, ఏం తాగాలని ఆలోచిస్తూ ఉంటాం మనం. నా దగ్గర అయితే గోందు ఉందండి, బాదం బంక అంటారు. చూడండి, ఈ గోందండి, గోంద్ అంటారు, గోంద్ కతీరానా ఏదో అంటారండి. ఇదైతే బాదం చెట్టు నుంచి తీస్తారట, మనం తినే బాదం పప్పు కాదు బాదం చెట్టు అంటే. చూడండి, దీన్ని ఒక రెండు స్పూన్ల వరకు బౌల్లో వేసుకుంటాను. ఇది ఒక పావు స్పూన్ వరకు ఉందండి. ఇది రెండు మూడు రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టుకుని దీన్ని ఆరు గంటల నుంచి ఒక ఒక రాత్రి మొత్తం కూడా నానబెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఎంత నానబెడితే అంత చక్కగా అవుతుంది. ఇంక ఇప్పుడు ఇందులో ఇది మునిగి కొంచెం పైకి తేలేలాగా వాటర్ పోసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా పోసి పెట్టుకున్నా. దీంతో ఐదారు రకాల వరకు డ్రింక్స్ తయారు చేసుకోవచ్చు. మా చిన్నప్పుడు అయితే సబ్జా గింజలు షుగర్ వాటర్ తాగేవాళ్ళం, లేదంటే నిమ్మకాయ నీళ్ళు తాగేవాళ్ళం అండి. ఇప్పుడు అన్నీ చాలా రకాలు వస్తున్నాయి, అన్నీ తెలుసుకుంటున్నాము. అన్నీ తెలుసుకోవడం వల్ల కొత్త కొత్తవి తింటున్నాము, తాగుతున్నాము. వీటిని నేనైతే నాకు తెలిసినంత వరకు ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు డ్రింకు అని మీకు చూపిస్తాను. ఇదైతే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో వాటర్ వేసి నానబెట్టుకోవాలి ముందుగా అయితే, ఇంకా టేస్ట్ కూడా మంచిగానే ఉంటుంది, బాగుండదు అనేది ఏం లేదు. దీనివల్ల మనకు కేవలం దీనివల్ల మనకు కేవలం ఒళ్ళు చలవ చేయడమే కాదు, కిడ్నీ ఇన్ఫెక్షన్లు ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ కూడా క్యూర్ అవుతాయంట. నేను చూశాను. దీని గురించి చూసిన తర్వాతనే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా. ఈ ఈ వీడియో కూడా ఉందండి, నేను ఆర్డర్ పెట్టుకున్నటువంటి వీడియో కూడా నా పాత వీడియోస్లో ఉంది, ఓల్డ్ వీడియోస్లో మీరు అది గమనించవచ్చు. నేను పెట్టుకున్న రెండు రోజులకే వచ్చింది ఇది. ఈ ఎండాకాలం అయితే దీన్ని ఖచ్చితంగా తీసుకోవాలండి. నే నాకు ఇంతకుముందు తెలీదు, ఈ మధ్యనే తీసుకున్నాను. నాలుగైదు రకాల డ్రింక్స్ తయారు చేసుకుని తాగినా మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఇది నానిన తర్వాత ఏ విధంగా చేయాలి, ఎట్లా యూజ్ చేయాలి అని చెప్ చూపిస్తాను. ఇది పెద్దవాళ్ళే కాదండి, చిన్ చిన్నపిల్లలు ఇంకా ముసలి వాళ్ళు ఎవరైనా సరే తాగొచ్చు. హెల్త్ ప్రాబ్లం కూడా ఏదున్నా సరే తాగొచ్చండి. దీంట్లో షుగర్ పేషెంట్లు షుగర్ వాడకుండా తాగొచ్చండి. ఇంకా మనం మజ్జిగలో, పాలలో నేను చూపిస్తాను కదా తర్వాత ఎలా చేస్తాను. ఇది మా ఇది మాత్రం నానాలి చక్కగా. నానిన తర్వాత ఎట్లా చేస్తానో చూపిస్తాను.
ఇది నానాలండి, బాగా నాని ఉబ్బుతుంది. ఈ రెండు స్పూన్లే వేసుకున్నా కదా, ఈ వాటర్ ఎంత పోసినా అంతవరకు ఉబ్బుతుంది. ఒకరిద్దరి కోసం అయితే ఒక రెండు పలుకులు చిన్న చిన్నవిగా ఉన్నాయి కదా, రెండు మూడు పలుకులు వేసుకుంటే ఒక గ్లాస్ అవుతుంది. మనకు ఎక్కువ కావాలన్నా ఒక స్పూన్ వరకు అయితే తినొచ్చు. ఇది పెద్ద రేటు కూడా ఎక్కువ ఏం లేదండి, చాలా తక్కువ రేటు ఉంది, రీజనబుల్గానే ఉంది. ఈ నేను తీసుకున్న ప్యాకెట్ వంద రూపాయలే పడింది, తీసుకోవచ్చు. అంతేకాదు బోన్స్లో కాల్షియం కూడా వస్తుందేమో అనుకుంటున్నా. ఇదంతా జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి, పైగా ఇది చెట్టుకొచ్చిన బంక కాబట్టి రావచ్చు. కాకపోతే ఈ బోన్స్ కోసం వాడినప్పుడు తుమ్మ బంక ఇంకా వేరేది వాడాలని చెప్తురు, కానీ ఇదైతే బాదం చెట్టు అని ఉంటుందట, బాదం పప్పు వచ్చే చెట్టు కాదంట, బాదం బంక అని ఆయుర్వేదిక్లో ఉంటుంది. ఇంకా మనం దీన్ని ఇప్పుడు నానబెట్టేసుకుందాం. నానబెట్టేసుకుని నానిన తర్వాత ఎన్ని రకాలుగా డ్రింక్ చేసుకోవచ్చు, నేను ఎన్ని రకాలుగా చేసుకున్నా, ఎట్లా తాగినా అది మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి, మూడు రకాల డ్రింక్స్ అనుకున్నాం కదా, దానికోసం మూడు గ్లాసులు తెచ్చుకున్నా. ఇది నన్నారి వేర్లతో చేసినటువంటి డ్రింక్ అండి. ఇది మజ్జిగ, కాచి పెట్టుకున్నటువంటి పాలు, ఇప్పుడు ఇంకా చియా సీడ్స్. మనకు కావాలంటే ఇంకా బాదం పప్పుల్ని జీడిపప్పుల్ని ప్లేట్స్ లాగా చేసుకుని చేసుకోవచ్చు. చూడండి, మనం ఎంత కొంచెం వేసుకున్నా నిండిపోయింది బౌలు, చక్కగా చల్లారింది ఆరు గంటల తర్వాత. చూడండి, ఇదైతే ఎండ దెబ్బను చాలా చక్కగా తగ్గిస్తుందండి, చాలా బాగా. ఇప్పుడు దీనికోసం అన్ని గ్లాసుల్లో మనకు నచ్చినంత వేసుకోవచ్చు, ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వరకు వేసుకున్నా, ఒకటిన్నర స్పూన్ వేసుకుంటా, ఒక అర స్పూన్ ఇందులో అన్నిట్లో ముందుగానే వేసుకుందామండి. ఇప్పుడు అన్నిట్లో ఒకటిన్నర ఒకటిన్నర స్పూన్ వేసుకుంటా. ఈ మిగిలిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. స్టోర్ చేసుకుని ఎప్పటికప్పుడు నానబెట్టకపోయినా పర్వాలేదు, త్రీ డేస్కి ఒకసారి నానబెట్టుకోవచ్చు. చెప్పాను కదా చాలా తక్కువ అవసరం పడుతుందని. ఒక రెండు పలుకులు వేసుకుంటే సరిపోద్ది ఒకరికి, ఎక్కువ అవసరం లేదు. మీకు చూపించడం కోసం నేను ఈ విధంగా ఎక్కువగా చేస్తున్నా. చూడండి, చియా సీడ్స్ గింజలు ఇవి కూడా ఒక స్పూన్ కన్నా తక్కువే వేసుకున్నా, ఉబ్బిన తర్వాత ఇట్లా అయినాయి. ఇవి కూడా ఎండ దెబ్బలో చాలా బాగా చక్కగా పనిచేస్తాయండి. అన్నిట్లో ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నా. ఇది కూడా ఇవి కూడా పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, మజ్జిగలో కొంచెం పెరుగులో కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నాను. పలుకులు పలుకులుగా లేకుండా చక్కగా ఉండాలి, అందుకోసమని తీయటి పెరుగు అయితేనే బాగా టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. ఇందులో కావాలంటే కొంచెం పుదీనా అట్లా వేసుకోవచ్చు. చూడండి, చక్కగా కరిగిపోద్ది. ఇట్లా ఈ విధంగా బాగా కలుపుకుంటే సరిపోద్ది. మనకు కావాలనుకుంటే కొంచెం పుదీనా కానీ కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ సన్నగా తరిగి వేసుకోవచ్చు మజ్జిగలో ఇష్టం ఉన్న వాళ్ళు. కొద్దిగా డెకరేషన్ కోసం ఇట్లా. చూడండి, ఒక డ్రింక్ అయిపోయింది. మజ్జిగ ఇంకా చియా సీడ్స్, కొంచెం సాల్ట్, తీయటి పెరుగుతో గోందు కూడా కలుపుకున్నాము ఇందులో. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంక ఇప్పుడు నన్నారి వేర్లతో చేసినటువంటి డ్రింక్ అండి ఇది. మేము కుక్కీకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము దీన్ని. ఇది ఒక రెండు స్పూన్ల మోతాదుగా వేసుకుందాం. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా ఎండ దెబ్బ నుంచి చక్కగా కాపాడుతుంది. పిల్లలకి ఇచ్చినప్పుడు కొంచెం ఎక్కువే వేస్తే కలర్ఫుల్గా ఉండి చాలా ఇష్టంగా తాగుతారండి. వాళ్ళ కూల్ డ్రింకులు అవి ఇచ్చే బదులు ఇవే ఇవ్వడం చాలా బెటర్. చక్కగా కలర్లో ఉంది కదా, చాలా చక్కగా తాగుతారు,
ఇందులోనే షుగర్ ఉంటుంది, మళ్ళీ వేయక్కర్లే.
వేయక్కర్లేదు. కాకపోతే చియా సీడ్స్ కలుపుకున్న తర్వాత చూసుకుని మరికొన్ని వేసుకోవచ్చు. చియా సీడ్సే కాదండి, సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చు ఇందులో. చూసిరా, అడుగు నుంచి చూడండి, మజ్జిగలో అర్థం అవ్వదు కానీ మజ్జిగలో పాలలో ఇందులో ఎంత బాగా కరిగింది అస్సలు కనిపించట్లేదు. చూసారా, గోందు మొత్తం సన్న సన్నగా స్మాష్ అవుతుంది, పేస్ట్ లాగా అవ్వదు కానీ చాలా సన్నగా అవుతుంది. చూడండి, నన్నారి డ్రింక్ కూడా తయారైపోయింది. గోందు నన్నారి గోందు నన్నారి డ్రింక్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు కాచి పెట్టుకున్నటువంటి పాలండి, పాలల్లో కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది.
పిల్లలకు పొద్దున పాలు పాలు పోస్తూ ఉంటాం కదా, అందులో కూడా వేసి ఇవ్వచ్చు. వాళ్ళు సాయంత్రం కూడా తాగుతూ ఉంటారు కొంతమంది పిల్లలు. మా పిల్లలు అయితే సాయంత్రం తాగరండి, ఓన్లీ పొద్దుగాల తాపేయడానికే మాకు చుక్కలు చూపిస్తారు. బాదం మిక్స్ అండి, సన్నగా కట్ చేసుకున్న బాదం పలుకులు కూడా అలంకరణగా వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు వేయట్లేదు. ఇందులో కూడా పలుకులు పలుకులుగా బాదం పప్పు ఉంటుంది. ఈ బాదం మిక్స్ ఒక స్పూన్, కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. రెండు రెండు స్పూన్లు వేస్తా, ఇది చాలా చిన్నగా ఉంది కదా. బాదం మిక్స్ కూడా వేసుకున్నాను కదా. చక్కని డ్రింక్ అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకటి ఇది చాలా లావు ఉందనుకుంటా, ఇది నలగలేదు, నలగకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది ఇది. దీంతో పాయసం కూడా చేసుకొని తినొచ్చండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, చూశారు కదా, మజ్జిగ ఇంకా పాలు మూడు రకాల డ్రింకులు తయారు చేసేసుకున్నాము చాలా ఈజీగా. ఎవరికి నచ్చింది వాళ్ళు తాగొచ్చండి. మజ్జిగ నచ్చిన వాళ్ళు ఈ విధంగా మజ్జిగ తాగొచ్చు. లేదు మాకు పాలు కావాలి, పాలు తాగుతాం, పిల్లలు పాలు తాగరు కదా, మారం చేస్తారు పాలు తాగనని, అలాంటప్పుడు పిల్లలకి ఈ విధంగా. చూసిరు కదా, చక్కటి డ్రింక్స్ తయారైపోయాయి. Gond drink అండి ఎండాకాలం కోసం. ఇంకా కూల్ డ్రింకులు అవి తాగే బదులు పిల్లలు ఈ ఎండాకాలం ఎక్కువ అవే అడుగుతారు కదా, వాటి బదులు ఇవి చేసి ఇచ్చామంటే ఇంకా వాటి జోలికే వెళ్ళరండి, చక్కగా తాగేస్తారు. సూపర్ టేస్ట్తో చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిదండి. యూరిన్ ఇన్ఫెక్షన్స్ చాలా బాగా తగ్గిస్తాయి అంట ఇవి. ఇవి ఎండాకాలం అయితే ఖచ్చితంగా తాగాల్సిందే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.